రాత్రి పడుకోనుడు, అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే. చా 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 చా, కొద్దిగా మనశ్శాంతి లేకుండా పోతుంది. పొద్దున్నే పేపర్ మీద వచ్చేసాడు.
పోస్తే పోసాడు గాని ఇదిగో ఏంటి నా పోలికలా?
చా మొదలెట్టావు. ఏమండి రాజన్ గారు, మీరు చెప్పండి. ఈడి నా పోలికని ఇది, దాని పోలికని నేను రోజు గొడవలేనండి. ఎంతకీ ఎవరి పోలిక మీరు చెప్పండి.
నా కొడుకు నన్ను చెప్పండి, అదేంటి చెప్తే కొంపలు అంటుకో. చుమ్మా చిన్న పిల్లవాంటి కదా. రే చుమ్మా రప్పా.
ఇదిగో భాగ్యం గారు, ఆ భక్త ప్రహ్లాద క్యాసెట్ ఇస్తే పార్ట్ టూ ఇస్తాను.
భలే టైంకి వచ్చావయ్యా, పట్టుకోవా. ఇదిగో నిన్ను ముక్కడగాలి, ఇటు రావయ్యా.
అమ్మో, నేనేం మాట్లాడండి బాబు, నాకు అర్జెంట్గా పని ఉంది, నేను వస్తాను.
అబ్బా సైకిల్ అలా జారేసి ఇలా రావయ్యా, నిన్ను మాట్లాడగాలి.
వద్దండి బాబు, నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఇదిగో ముద్దుగా అడిగినప్పుడు రావాలి మరి.
అది కాదండి,
రావయ్యా. ఏం లేదయ్యా, మా ఎదో లేడు, ఈడే మా చంటోడు. ఈడి పోలికలు మా భాగ్యాన్ని అని నేను, నాయని మా భాగ్యం, ఇద్దరం కొట్టుకు చేస్తున్నాం అనుకో. తీరా పెద్ద మనిషి లేడు, అదే ఆ అరవోడు. ఆడిని అడిగితే బ్రష్ నోట్లో పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుతాడు తప్ప నిజం చెప్పడం లేదు. నువ్వు కరెక్ట్ అయ్యా, నువ్వైనా చెప్పవయ్యా.
నన్ను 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 మీరు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
పోలికి చెప్పమంటే ఇబ్బంది అంటాడేమిటండి విడ్డూరం. చెప్పోయా.
వీడికి తండ్రివి నువ్వే కాబట్టి నీ పేరే పెడదాం అనుకుంటున్నాను రాజన్.
నా పేరు ఒక్కటే పెడితే పబ్లిక్ లో బాగుండదు భాగ్యం, కాబట్టి నీ పేరు నా పేరు కలిసేలా పెడదాం.
మీరు అపార్థం చేసుకోనంటే చెప్తానండి భాగ్యం గారు, మీరు కూడా మీరు కూడా.
అబ్బా చెప్పోయా.
అబే ఏం లేదండి, మీ బాచిగాడు మీ పోలిక కాదు, ఆ మీ భాగ్యం గారి పోలిక అంతకంటే కాదు.
మరి మరి ఎవరి పోలిక?
ఎవరి పోలికంటే ఏం చెప్పమంటారండి, కర్మ, ఆ రాజన్ పోలిక.
ఏంట్రా అన్నావు? కట్టేది.
సచ్చినోడా, నిన్ను
అమ్మో కత్తి.
నిన్ను చంపి గాని నేను మా గడప తొక్కను. ఆగు,
ఆగా ఎన్నాళ్ళైందే పదమూడు వేలు తీసుకొని
ఏట్రా ఎవరితో మాట్లాడుతున్నావురా ఎదవా? నేను పదమూడు వేలు తీసుకోవడం ఏట్రా?
నాటకాలు ఆడుతున్నావా? దివాకరం చెప్పు
చెప్పు, ఏట్రా ఇది మరుగుతున్నాడు?
ఏంటంటే నిజాలు చెప్పేయాలా? చెప్పేద్దాం. మీ దగ్గర పదివేలు తీసుకున్నట్టే ఆడి దగ్గర పదమూడు వేలు తీసుకున్నాను.
దేనికి?
దేనికంటే మీరంటే విపరీతమైన లైకింగ్ అంట, మిమ్మల్ని కీపింగ్ చేస్తాను, నన్ను రికమెండేషన్ చేయించమన్నాడు.
చొచ్చినోడా, ఇద్దరు పెళ్ళాలు ఉన్నారు చాలేదట్రా నీకు? నేనేమో బజార్దాన్ని అనుకున్నావా, మూడు కాపురం లేదని అనుకున్నావా?
అదే మాట నేను అడిగితే ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ ఆయన్ని ఇదిగో అలాంటి రౌడీనే పెట్టి మర్డర్ చేయించేస్తాను, మీ రాజన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తాను, మీ కొడుకుని రైలు పట్టాల కింద పెట్టి చంపించేస్తాను.
దివాకరం, దివాకరం,
అమ్మో అమ్మో,
ఇదిగో దివాకరం, నేనేం చేస్తాను చూడు.
నువ్వు కాదురా, నిన్ను నేనేం చేస్తానో చూద్దు గాని చెప్పు, ఇంకా ఏమన్నాడు?
అబ్బా
అదే మీ పెళ్ళైన తర్వాత మీ శోభనం రాత్రి ఆ బ్యూటీ పార్లర్ కింద తీసుకెళ్లి మిమ్మల్ని జాయిగా గుండు గీయించేస్తా అన్నాడు. పరాయి మగాడి గురించి మీరు పట్టించుకోకుండా ఇంట్లో కుక్కలా పడుంటారని.
చచ్చినోడా!
అయ్య బాబోయ్!
అమ్మా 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 ఆ ఆ అమ్మా అమ్మా ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ ఎదముండ. అమ్మా అమ్మా అమ్మ
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
ఆ యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులో లాగా ఫైటింగ్ ఫైటింగ్ ఆ ఫైటింగే.
ఫైటింగా?
అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగ నాలుగున్నర వేలు బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి. కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క.
ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మా ఆయన నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట.
అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, గుర్తుందా లేదా నీకు?
నువ్వు నోర్మై. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు. నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గానీ కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా అబ్బా అమ్మా అబ్బా.
అమ్మా అబ్బా అమ్మా. చూస్తుంటే మనసు పాడైపోయి అర్జెంటుగా అడవి పందులు మనల్ని పుల్లి కాలంలో తోసేస్తే కడ్రాయితో కబడ్డీ.
ఇదిగో చిన్నగారు, మనలో మన మాట అండి.
అబ్బా!
ఉన్న పళంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఊరై చిన్న మీరే మీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోరా అంటే ఏం కోరుకుంటారు?
చెప్పటా? మరి ఎవరితో చెప్పకూడదు. భాగ్యంతో ఒక్క చాలు. ఏం తప్పట?
మరి బ్రహ్మదేవుడు అంత చోటు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే ఇదే కోరుకునేది. ఇదిగో ఓ పన్నెండు వేలు మీరు కాదనుకుంటే జీవితాంతం భాగ్యం మీ కాలగాడు పడి ఉంటది.
నేను పన్నెండు వేల నేను పదమూడు వేలు ఇస్తాను.
ఆ
పదండి మనం.
ఆ మాట మీద నిలబడాలి. ఇప్పుడే వస్తాం. ఇదిగో భాగ్య గారు.
ఏమిటి మళ్ళీ వచ్చావు?
అబ్బా అది కాదండి, ఇందాక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను.
నువ్వే విషయం చెప్పక్కర్లేదు, వెళ్ళు.
అది కాదండి, నేను భక్త ప్రహ్లాద క్యాసెట్లు పెడుతున్నాను. అదేనండి మీరు ఎప్పుడు అడుగుతుంటారు. ఆ ఈ విషయం ఎవరితో చెప్పకండి.
భలేవాడివయ్యా, నేనెందుకు చెప్తాను?
మరి అలా నవ్వితే కుదరదు, చెప్పరా నాకు ఒట్టేయండి.
నా మీద నమ్మకం లేదా?
అబ్బా నమ్మకం ఉందిలే, మీరు ఒట్టేయండి చెప్తాను.
సరే ఒట్టు.
అయ్యి బాబోయ్, ప్రామిస్ చేసేస్తుంది, ఒప్పేసుకుంది అన్నమాట. ఏదో పేను కొడుకులు లేకపోతే మన ఫేస్ బ్యూటీకి ఏం కొరవా?
కుదరదు. సారీ అక్కయ్య గారు, మీరు ఒకసారి లోపల రండి. ఏమండి, రేపు నా వీడియో లైబ్రరీకి స్టేట్ బ్యాంక్ వాళ్ళు రెండు లక్షల పదిహేను వేలు లోన్ ఇస్తున్నారు. ముందు సెక్యూరిటీ డిపాజిట్ కింద లక్ష రూపాయలు కట్టాలి. నా దగ్గర డెబ్బై ఎనిమిది వేలు ఉన్నాయి. మా గోపీచంద్ గారు ఊళ్ళో ఉన్నట్టయితే వాడి దగ్గర తీసుకునేవాడిని. అంచేత ఈ పాట పాడవలసిందే. కావాలంటే రేపు నాకు వచ్చే రెండు లక్షలు మీకు లక్షిస్తాను, సైలెంట్ గా వడ్డీకి తిప్పుకుందరు కానీ ఇక మీరే మాట్లాడకండి.
మరి ఇన్స్టాల్మెంట్లు నెల నెలా కరెక్ట్ గా కట్టేయాలి. మీ గోపీచంద్ర అడ్డం పెట్టుకుని ఎగ్గొట్టాలని చూసావనుకో, నేను ఒప్పుకోను.
ఆ భలేవరే. ఆ నా పాట యాభై వేలు.
ఏంటిది చీటీ పాట అనుకున్నావా, సినిమా పాట అనుకున్నావా?
ఇదిగో దివాకరం, తీసుకునేది కాదు వదిలేసేది పాడాలి.
బొత్తిగా నాలెడ్జ్ లేనట్టుంది. ఇప్పుడు ఉదాహరణకి
ఏమండి, ఏ సన్నాసితమైన పాడేసి ఎగ్గొట్టేసాడు అనుకోండి, ఏం చేస్తారు?
పళ్ళు రాలగొడతాం.
మనం వాళ్ళు కొట్టం ఎందుకు, పోలీసు రిపోర్ట్ ఇస్తే వాళ్ళే వాళ్ళు కొడతారు.
మీరు నోరు మూసుకోండి, తెలిసి తెలియని వాగుడు. ఇది లైసెన్స్ లేని బిజినెస్. పోలీస్ రిపోర్ట్ ఇస్తే ముందు మన పళ్ళు రాలగొడతారు.
Correct correct. ఈ రిస్క్ ఏదో బాగానే ఉన్నట్టుంది.
ఇది యాభై వేల రూపాయల చీటీ పాట, నా కమిషన్ రెండు వేలు.
నా పాట ఐదు వేలు.
ఏడు వేలు,
పదివేలు, పన్నెండు వేల కొంద, పదమూడు వేలు.
పన్నెండు వేల నాలుగు వందలు.
ఇదిగో దివాకరం, నువ్వు పాడలేవాయా? ముప్పై ఐదు వేలు.
ఇదిగోనయ్యా, నెల నెలా కట్టడం మర్చిపోకే.
Thanks. నా షాప్ ఓపెనింగ్ కి మీరంతా రావాలమ్మా. రిబ్బన్ కటింగ్ ఎవరో తెలుసా? ఎవరు పనికి మాలి ఎనభై ఉంటాడులే. మీరే.